ప్రైవేట్ పాఠశాలల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం రోజున మంచిర్యాల జిల్లా కేంద్రంలో ట్రస్మా ఆధ్వర్యంలో పాఠశాలల యాజమాన్యాలు, ఉపాధ్యాయులు భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ఐబీ భవన్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ ప్రధాన రహదారి మీదుగా స్థానిక ఐబీ మార్కెట్ వరకు సాగింది. అనంతరం ట్రస్మా ప్రతినిధి బృందం కలెక్టరేట్కు చేరుకుని జిల్లా కలెక్టర్ ఆర్వి కర్ణన్కు తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్మా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థలను నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ప్రైవేట్ పాఠశాలల్లో ప్రవేశ పరీక్ష నిర్వహించవద్దంటూనే మరో ప్రక్క ప్రభుత్వ మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలు, జవహర్ నవోదయాలకు అడ్మిషన్ టెస్ట్ నిర్వహించడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ప్రభుత్వ పాఠశాలకు లేని ఫైర్ ఎక్విప్మెంట్ సర్టిఫికేట్స్ ప్రైవేట్ పాఠశాలకు ఎందుకని వారు అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తన వైఖరిని మార్చుకుని సీసీఐ విధానాన్ని రద్దు చేయాలని, ప్రైవేటు పాఠశాలకు అడ్మిషన్ ప్రచారానికి అనుమతించాలని, ప్రతి విద్యా సంవత్సరాన్ని జూన్ ఏప్రిల్ వరకు అమలు చేయాలని, అర్హత కలిగిన ప్రైవేటు ఉపాధ్యాయులకు స్పాట్ వాల్యుయేషన్ మేరకు అనుమతించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ రాజిరెడ్డి, బాల మల్లేష్ యాదవ్, వర్కింగ్ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ అజీద్, పట్టణ నాయకులు భాగ్యలక్ష్మి, ఉస్మాన్ పాషా, విష్ణువర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ పునర్నిర్మాణంలో ప్రైవేట్ పాఠశాల యొక్క ప్రాముఖ్యత ఎంత ఉందంటే వంట వార్పు కాడించి ర్యాలీలు తీసే వరకు ప్రైవేట్ పాఠశాలని ప్రతి అడుగు అడుగున ఉపయోగించుకున్నారు. బంగారు తెలంగాణ అంటున్నారు. బంగారు తెలంగాణ ఎవరికి ఉంది? ఒక్కసారి విద్యావంతులు ఆలోచించాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో దాదాపు 31 జిల్లాల్లో 60 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. 60 లక్షల మంది విద్యార్థుల్లో 32 లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న సంగతి మనందరికీ విదితమే. సో ఈ సందర్భంగా కేవలం 28 లక్షల విద్యార్థులకి ప్రభుత్వం 11,000 కోట్లు ఖర్చు పెడుతున్నది. అంటే ఒక విధంగా ప్రభుత్వానికి మేము 32 లక్షల విద్యార్థులకి చదువు అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలంటే దాదాపు 15,000 కోట్ల బడ్జెట్ని మేము గవర్నమెంట్కి సేవ్ చేసి చూపిస్తున్నాం. ఇటువంటి మంచి బృహత్తర కార్యక్రమం మేము బతుకుతూ మాతో పాటు కొన్ని వేల లక్షల మందికి ఎంప్లాయీస్కి మేము ఉద్యోగం జనరేట్ చేస్తున్నటువంటి ఇటువంటి ప్రైవేట్ పాఠశాలని విస్మరించి మోడల్ స్కూల్స్ అండ్ గురుకులాస్ అని చెప్పి ఇంకేదో జవహర్ నవోదయాలని చెప్పి వాళ్ళకు అడ్మిషన్ చేస్తున్నారు. మేమేమో అడ్మిషన్ల టెస్టులు పెట్టొద్దు, గవర్నమెంట్ ఏమో అడ్మిషన్ల టెస్ట్ పెడుతుంది. ఇది ఎంతవరకు సమంజసం? ఒకటే ప్రభుత్వం ఉండి సేమ్ ప్యాటర్న్లో నడిచే విద్యా వ్యవస్థను నడిపే గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ని రెండు కళ్ళుగా భావించి మాకు కావాల్సిన అన్ని హక్కుల్ని కల్పించాలని ఈ సందర్భంగా మీ మిత్రుల ద్వారా మేము మన కలెక్టర్కి, మంచిర్యాల కలెక్టర్కి వినతిపత్రం ఇస్తూ ఈ యొక్క మెమోరాండంని స్టేట్ లెవెల్లో మినిస్టర్కి అండ్ సెక్రటరీస్కి పంపించి మా యొక్క బాధల్ని తీర్చాలని ఈ సందర్భంగా ప్రెస్ మిత్రుల ద్వారా మేము కోరుకుంటున్నాం.
అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ రావడం వచ్చినందుకు మాకు కరెక్ట్ సహాయం చేసి గవర్నమెంట్కు విరుద్ధంగా చేసే మాటలు కాదు ఇవి. మాకు సహాయం చేయాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. మాకు రకరకాల ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి కావున దయచేసి ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకొని మాకు సహకరించాలని మనవి చేస్తూ ఈ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.